Breaking news. ఛత్తీస్గఢ్లో రెండు రైళ్ల ఢీ, పలువురి మృతి. ఛత్తీస్గఢ్లోని బిలాస్పుర్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. గూడ్స్ రైలును ప్యాసింజర్ రైలు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఆరుగురు మృతి చెందినట్లు తెలుస్తోంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. బ్రేకింగ్ news. ఛత్తీస్గఢ్లో రెండు రైళ్ల ఢీ, పలువురి మృతి. ఛత్తీస్గఢ్లోని బిలాస్పుర్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. గూడ్స్ రైలును ప్యాసింజర్ రైలు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఆరుగురు మృతి చెందినట్లు తెలుస్తోంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. బ్రేకింగ్ news. ఛత్తీస్గఢ్లో రెండు రైళ్ల ఢీ, పలువురి మృతి. ఛత్తీస్గఢ్లోని బిలాస్పుర్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. గూడ్స్ రైలును ప్యాసింజర్ రైలు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఆరుగురు మృతి చెందినట్లు తెలుస్తోంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది.